విశ్వం ఒక బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టింది. బిగ్ బ్యాంగ్ అంటే ఒక భారీ కంపనం, అది ఒక సౌండ్ వేవ్. అంటే శాస్త్రం, ధర్మం రెండు చెప్పేది ఒకటే, శబ్దం నుంచి విశ్వం పుట్టింది. మన సనాతన ధర్మం ప్రకారం ఓం అనే శబ్దం నుండి విశ్వం పుట్టింది. శాస్త్రం ప్రకారం బిగ్ బ్యాంగ్ ఒక పెద్ద ధ్వని నుండి విశ్వం పుట్టింది. రెండు చెప్పేది ఒకటే, మూల సత్యం ఒకటే, శబ్దం, శక్తి, పదార్థం. ఇదే సృష్టి రహస్యం.
Fact number seven.
పురాతన అస్త్రం. మహాభారతంలో ప్రస్తావించిన బ్రహ్మాస్త్రం ఆధునిక శాస్త్రంలో దాదాపు న్యూక్లియర్ మిసైల్లా ఉంటుంది. టార్గెట్ ఎక్కడ పెడితే అక్కడికి ఖచ్చితంగా వెళ్తుంది, ధ్వంసం చేస్తుంది. Fact number eight, lost city. భగవాన్ శ్రీకృష్ణుడి నగరం ద్వారక దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం సముద్రంలో మునిగిపోయింది. ఇప్పటికీ మెరైన్ శాస్త్రవేత్తలు ద్వారకా నగరానికి చెందిన గోడలు, వాటి స్తంభాలు కనుగొంటున్నారు. భారతదేశంలో మొట్టమొదటి అండర్ వాటర్ నగరం మన ద్వారకా, బట్ అది ఇప్పుడు ప్రస్తుతానికి నశించిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మర్మమైన సముద్రం. భూమిపై ఉన్న మొత్తం జంతువుల్లో తొంభై ఐదు శాతం సముద్రంలోనే ఉంటాయి. తెలుసా మీకు? మనుషులు ఈ ఓషన్లో నైంటీ పర్సెంట్ ప్రాంతాలు ఇప్పటికీ చూడలేదు. అంటే మన భూమి మనం అనుకున్న దానికన్నా చాలా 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 లోతైన మన సముద్రంలోనే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, విచిత్రమైన హృదయం. ష్రింప్ అనే చిన్న సముద్ర జంతువు హార్ట్ బాడీలో కాదు, తలలో ఉంటుంది. తెలుసా మీకు? ఇప్పుడు మనం ఒక చిన్న బోనస్ ఫ్యాక్ట్ విందాం. మన మెదడు ప్రతి ఆలోచనను జీరో పాయింట్ జీరో ఫైవ్ సెకండ్స్లో విద్యుత్ రూపంలో జనరేట్ చేస్తుంది. అంటే మీరు ఏదైనా ఒక ఆలోచన మీ మెదడులో ఒక ఎలక్ట్రిక్ స్పార్క్ ద్వారా ఏర్పడుతుందనే విషయం మీకు తెలుసా? ఇది ఈ రోజు ఎపిసోడ్ ఫ్రెండ్స్. రేపు మన ఫ్యాక్ట్స్ ఛానల్లో వచ్చే అప్డేట్ ఏంటంటే, మీ సమయాన్ని ఎలా గ్రహిస్తారో పూ అది మిమ్మల్ని ఎలా పూర్తిగా మారుస్తుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను చెప్పిన ఫ్యాక్ట్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యాక్ట్స్ శ్రీ ఫ్యామిలీలో చేరండి. ఇంకో కొత్త నిజంతో మళ్ళీ రేపు కలుద్దాం. Until then, take care, bye.